సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ముందు rythu bandhu చెల్లించండి, రేవంత్ రెడ్డి ఆదేశాలు ఆర్థిక శాఖకు. యాసంగి పంట కాలానికి సంబంధించి పెట్టుబడి సాయం చెల్లింపులో జాప్యం అవుతున్న నేపథ్యంలో cm revanth reddy ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇతర బిల్లులు చెల్లింపుల ప్రస్తుతానికి ఆపండి, ఆర్థిక శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. 2-3 ఎకరాల కేటవారీగా సాగుతున్నటువంటి చెల్లింపులు ఇప్పటి వరకు 46 లక్షల మంది నగదు బదిలీ రైతుల ఖాతాల్లో 2,450 కోట్లు జమ. ఈ నెలాఖరు వరకు 5 ఎకరాల కేటగిరీ వరకు పూర్తి. యాసంగి పంట కాలానికి సంబంధించి పెట్టుబడి సాయం చెల్లింపులు జాప్యం అవుతున్న నేపథ్యంలో cm revanth reddy ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఇతర శాఖలకు సంబంధించిన పనులు, కాంట్రాక్టర్లకు చెల్లింపులు ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టి rythu bandhu చెల్లించడానికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు. 5 ఎకరాల వరకు rythu bandhu చెల్లింపులు పూర్తయ్యేదాకా ఇతర చెల్లింపులు నిలిపేయాలని సీఎం చెప్పినటువంటి నేపథ్యంలో నగదు బదిలీ ప్రక్రియ మరింత వేగం పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 69 లక్షల మంది పట్టాదారులు ఉండగా వారికి ఎకరాకి 5,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించేందుకు ఒక సీజన్కు 7,625 కోట్లు అవసరమవుతాయి. ఈ యాసంగి సీజన్కు సంబంధించి rythu bandhu చెల్లింపులను రాష్ట్రం సర్కార్ డిసెంబర్లో ప్రారంభించింది. తొలుత ఎకరం ఉన్న భూమి ఉన్న రైతులకు నగదు బదిలీ చేయాలని, ఆ తర్వాత క్రమంగా విస్తీర్ణం పెంచుకుంటూ నిధులు సర్దుబాటు చేసుకుంటూ చెల్లింపులు చేయాలని సీఎం ఆదేశించారు. కానీ నిధుల కొరతతో ఇబ్బందులు ఎదురయ్యాయి. తాజాగా రిజర్వ్ బ్యాంకు నుంచి 3,000 కోట్ల రుణం తీసుకోవడంతో చెల్లింపులు మళ్లీ మొదలయ్యాయి. ఇతర చెల్లింపులను ఆపైనా రైతు బంధుకే సొమ్ములు కేటాయించాలన్న సీఎం ఆదేశాలతో చెల్లింపుల వేగం పెరిగింది. ఈ సీజన్కు సంబంధించి ఇప్పటి వరకు 49 లక్షల ఎకరాలకు గాను 46 లక్షల మంది రైతుల ఖాతాల్లో 2,450 కోట్లు జమ చేశారు. ఇంకా 23 లక్షల మంది రైతులకు 4,170 కోట్లు చెల్లించాల్సి ఉంది. ప్రస్తుతానికైతే 2-3 ఎకరాల కేటగిరీలో ఉన్నటువంటి రైతులకు చెల్లింపులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో సన్నకారు రైతులు 3 ఎకరాల దాకా ఉన్న భూమి ఉన్నవారే సుమారు 48 లక్షల మంది ఉన్నారు. వారిలో 46 లక్షల మందికి చెల్లింపులు పూర్తయ్యాయి. ఇక 2 లక్షల మందికి నగదు బదిలీ చేస్తే 3 ఎకరాల వరకు చెల్లింపులు దాదాపుగా పూర్తయినట్టే లెక్క. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.